హత్యాకాండను జూనియర్ డాక్టర్గా ఉన్నటువంటి ఒక మహిళను మరి బహిర్గతంగా, బాహాటంగా ఆమె యొక్క ప్రాణ మానాల మీద దాడి చేసినటువంటి వ్యక్తిని వెంటనే శిక్షించాలని, ఆ వ్యక్తి మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాలని ఆ దేశ ముఖ్యమంత్రిని మేము హెచ్చరిస్తా ఉన్నాం. అదే కాదు, జరిగినటువంటి ఆ దాడి విషయంలో రాష్ట్రానికే కాదు, దేశానికి కూడా ఒక గొప్ప మచ్చగా ఉన్నది. ప్రపంచ దేశాలలో ఇంత ఘోరమైనటువంటి పరిస్థితి ఎప్పుడు ఎక్కడ కూడా జరగనటువంటి పరిస్థితి ఎదురవుతా ఉంది. కనుక ప్రాణాలు పోసే డాక్టర్కే రక్షణ లేనటువంటి ప్రభుత్వాలు ఏర్పరచబడ్డాయి. దేశంలో ఎక్కడ చూసినా కానీ అల్లకల్లోలం, మారణ హోమం జరుగుతూ ఉన్నది. కనుక అట్టి మారణ హోమాన్ని ఖచ్చితంగా ప్రభుత్వాలు అరికట్టాలని, ఆ దేశము ఈ దేశమని కాదు, ఆ రాష్ట్రం ఈ రాష్ట్రం అని కాదు, అన్ని రాష్ట్రాల్లో అన్ని దేశాలలో మరి మహిళల మీద జరుగుతున్నటువంటి దాడులను ఖండించాలని, మహిళల మీద జరుగుతున్నటువంటి ప్రతి విధమైనటువంటి దాన్ని వెంటనే ఖండిస్తూ రాష్ట్ర అసోసియేషన్ తరఫున మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ, ప్రతి ఒక్కరూ ముక్త కంఠంతో, ఏకాగ్రతతో మేము ఖండిస్తా ఉన్నాం. కనుక జూనియర్ డాక్టర్ మీద జరిగినటువంటి ప్రతి విధమైనటువంటి హత్యను మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మరి ఈ సమయం ముందు
ఓకే, రైట్, బంద్ చేయండి.